3 సెంట్లు స్థలం గ్రామాల్లో ఉండే వాళ్ళకి 3 సెంట్ల స్థలం, గ్రామాల్లో ఉండే వాళ్ళకి 3 సెంట్ల స్థలం, గ్రామాల్లో ఉండే వాళ్ళకి 3 సెంట్ల స్థలం. మొత్తాన్ని తీసా వీడియో. భారత కమ్యూనిస్ట్ పార్టీ, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్యల ఆధ్వర్యంలో ప్రత్తిపాడులో గ్రామ స్థాయిలో అర్జీల్ని పూర్తి చేసి ఈ రోజున తహసీల్దార్ కార్యాలయంలో ఇస్తా ఉన్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వం పట్టణాల్లో సెంటు, గ్రామాల్లో సెంటున్నర ఇచ్చి 1,80,000 ఇల్లు కట్టుకోవడానికి ఇస్తే అది ఎట్టి పరిస్థితుల్లోనూ సరిపోదు. కనీసం పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు ఇవ్వాలని సిపిఐ ఆధ్వర్యంలో గత వైసీపీ ప్రభుత్వ హయాం నుంచి జరుగుతున్న పోరాట ఫలితంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాల్లో గ్రామాల్లో ఉన్న ప్రజలకు 3 సెంట్ల స్థలం, 4 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి, పట్టణాల్లో ఉండే పేద ప్రజలకి 2 సెంట్ల ఇంటి స్థలం, అలాగే 4 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తానన్నాడు. దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా గత 2 నెలలుగా సిపిఐ ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన ఈ అర్జీల్ని దాఖలు చేసేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఆయా ప్రాంతాల్లో అర్జీల్ని ఇస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఇవాళ మేము సిపిఐగా చెప్తా ఉంది, గ్రామాల్లో నివసించేటటువంటి పేదవారికి 3 సెంట్ల స్థలం ఇస్తే ఆ 3 సెంట్ల స్థలంలో గేదెలు కట్టేసుకోవడానికి కానీ, కోళ్లు పెంచుకోవడానికి కానీ, ఇతర అనేక అవసరాలకు కూడా 3 సెంట్ల స్థలం అయితే సఫిషియెంట్ గా సరిపోతుంది. అలాగే 4 లక్షల రూపాయలు ఎలాగూ చంద్రబాబు గారు ఇస్తా అన్నాడు కాబట్టి పెరిగినటువంటి ఇనుము, ఇసుక, సిమెంటు ధరల రీత్యా ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు గ్రామాల్లో ఉండే వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నెలాఖరు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామాల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి వార్డుల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఆ తర్వాత ఇచ్చేంత వరకు పేద ప్రజలకి గ్రామాల్లో 3 సెంట్లు 5 లక్షలు ఇల్లు కట్టుకోవడానికి, పట్టణాల్లో ఉండే వాళ్ళకి 2 సెంట్లు అలాగే 2 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షలు ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చే వరకు కూడా ఎంతటి పోరాటానికైనా సరే సిపిఐ సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నా.
ఈ రోజున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున మేము మా ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య ఆధ్వర్యంలో పక్కా ఇళ్లు లేని వాళ్ళకి, నిరుపేదలైనటువంటి వాళ్ళకి, అర్హులైనటువంటి వాళ్ళకి పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇల్లు నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వాలని చెప్పని అత్యంతంగా మేము పోరాటాలు చేస్తున్నాము. గత సంవత్సరం ప్రభుత్వంలో కూడా ఎన్నో పోరాటాలు చేస్తున్నాము. పేదలైనటువంటి వాళ్ళందరికీ న్యాయం జరిగే వరకు ఎంతవరకు అయినా పోరాటాలు చేస్తామని చెప్పని తెలుపుతున్నాము. పల్లెటూళ్ళలో కూడా అద్దెలకు ఉంటున్నారు. పల్లెటూళ్ళలో కూడా అద్దెలు ఇంకా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు చేసుకున్న కూలీనాలి వాళ్ళు అద్దెలు కట్టుకోలేరు, కట్టుకునే స్తోమతలో కూడా లేరు. వాళ్ళు బ్రతకాలి, తిండి తినాలి. కాబట్టి అర్హులైన వాళ్ళందరికీ పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పని మేము గవర్నమెంట్ ని డిమాండ్ చేస్తున్నాం.